Welcome to PDR 4th ESTATE NEWS. నేను శ్రీలత. భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమానికి ఎంతో కృషి చేస్తుందని, పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారని, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రాష్ట్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేస్తుందని అన్నారు. భువనగిరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆదరించి అత్యధిక ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. అంతకుముందు వెలువర్తి గ్రామంలో వివిధ పార్టీలకు చెందిన ముదిరాజ్ సంఘ సభ్యులు 100 మంది భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి ఆయన కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో MPP Nuthi Ramesh, ZPTC Vakiti Padma, Ananthareddy, YS MPP Batharaju, Umabala Narasimha, Tummala Sujana, Gurram Lakshmareddy, Gudur Shivashanth Reddy, Tummala Yugandhar Reddy, Bola Srinivas, Pabbu Upender Bose, Nomula Mallesh, Belida Nageshwar, Samaramreddy, Battini Sahadev, Pallerla Sudhakar, Arur గ్రామ శాఖ అధ్యక్షులు బుర్ర నరసింహ, వెలువర్తి గ్రామ శాఖ అధ్యక్షులు ఉక్కుర్తి స్వామి, ముత్యాలు పరమేష్, లింగయ్య, రాములు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కంచుకోటగా ఉంది. ఈసారి ఇంకా అత్యధిక మెజార్టీ వెలువర్తి నుంచి ఇవ్వాలి. మొన్న 740 ఓట్లు ఇచ్చిందంటే మండలాన్ని అత్యధికం. మరి ఈసారి 1000 ఓట్ల మెజార్టీ తగ్గకుండా గెలిపించాలని కూడా కోరుతున్నాం. ఈ సందర్భంగా మా వెంకటరమణ, వెంకటరమణారెడ్డి గారి, మా ఏది గ్రామశాఖ వెంకట స్వామి గారి, చంద్రయ్య గారి, మా ఎంపీపీ రమేష్ రావు గారు, జడ్పీటీసీ పద్మానంద గారు ఉన్నారు, మా బండ శ్రీనివాస్, మా ముదిరాజు వైఎస్ మెజార్టీతో గెలిపించారు. తెలుసు కదా మాకు, ఇక ముందుకు ఎదగాలి ముదిరాజు కూడా మనం. ఓకే, మీ అందరికీ పేరు పేరున పెద్ద మనిషి ఎవరు? ముదిరాజు టౌన్లో. సో ఆ విధంగా మీరు ఆదరించిండ్రు. అట్లాంటి ఆదరణ అభిమానం చూపెట్టిన మీకు నేను కృతజ్ఞునిగా ఉంటా. మనకు సంబంధించిన అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఏ ఒక్కటి కూడా ఇడిచిపెట్టే ముచ్చట లేదు అని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొకటి మిత్రులు, మీ అందరికీ ఒకటి చెప్తున్నా, ఈ ప్రజాపాలనలో భాగంగా మీరు కోరుకున్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, మీ ఆలోచనల ప్రకారం పనిచేస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓ ఇంటి పాలన కేసీఆర్ లాగా ఉండదు. మీ ఆలోచన ప్రకారం మీకు అన్ని కార్యక్రమాలు చేస్తుంది. 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేయలే, 10 ఏళ్ళు దాదాపు 70% పనులు చేయలే వాళ్ళు చెప్పిన మాటలలో. ఈ రోజు మేము చెప్పినాయి 70% కంటే ఎక్కువ 3 నెలల్లోనే చేసినాం. వాడు 10 ఏళ్లలో చేయకపోతే 3 నెలల్లో చేసినామంటే చిన్న విషయం కాదు. కేసీఆర్ ఖజానా ఖాళీ చేసిపోయాడు, పైసలు లేవు, అన్ని అప్పులు చేసిండు. అడ్డగోలు ప్రాజెక్టులు అవసరం లేని గట్టి కమిషన్ల కోసం ప్రాజెక్టులు కూలిపోయి, చిన్నదేదో లిఫ్ట్లకు ఎట్లుంటాయంటే చిన్న చిన్న ప్రాజెక్టులు ఉండి వాటర్ డైవర్షన్ చేస్తారు. అటువంటి వాటికి అవసరం లేని గట్టి లక్షల కోట్లు ముంచి ఇక్కడ సంక్షేమానికి పేదోనికి ఇల్లేలే, రైతు రుణమాఫీ అన్యాయం చేసిపోయిండు. ఈరోజు డబ్బులు లేకున్నా కూడా మన ముఖ్యమంత్రి, మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి మీకు సంబంధించిన 6 గ్యారెంటీల ఇవన్నీ ఏమేం జరుగుతున్నాయి మీకు? ఇప్పుడు బస్సు ఏది ఉచిత బస్సు మహిళలకు వస్తుంది, అవునా? ఉచిత బస్సు వస్తుంది కదా ఈరోజు. మీ ఇప్పుడు నాడు కాంగ్రెస్ 6 గ్యారెంటీల మీద చెప్పినాం ఎలక్షన్ ముందు. రమేష్, ఎలక్షన్ ముందు 6 గ్యారెంటీల గురించి మాట్లాడుతూ మరి ప్రజాస్వామ్య పాలన వస్తుందో ప్రజాపాలన వస్తుందని నాడు చెప్పినాం. చెప్పినట్టుగానే మీరందరూ ఆశీర్వదించారు. అన్నిటికంటే ఎక్కువ మేమేం చెప్పినాం మీరేం చేసిరని కాదు, మేము చెప్పిన దానికంటే మేము అడిగిన దానికంటే మీరే కోరుకున్నారు. ఆ రోజు మార్పు చేస్తున్నాం మీ రాష్ట్రంలో, ఈ పాలన మాకొద్దు, ఈ కేసీఆర్ పాలన, పేదోనికి ఇల్లు కట్టి అనోడు, ఇల్లు కట్టి చిన్న 10 ఏళ్ళు, రైతులకు రుణమాఫీ చెయ్యనోడు, రుణమాఫీ చేయలేదు కదా, ఇట్లాంటి నాయకత్వం మాకొద్దు అని చెప్పి ఇట్లాంటి నాయకత్వాన్ని పారదోల్దాం, ఇంటికి పంపుదాము, కుటుంబ పాలన ఇంటికి పంపుదామని చెప్పి నాడు మీరందరూ డిసైడ్ చేసుకొని, మీరు మేము అడగక ముందే మీరు డిసైడ్ చేసుకున్నారు. పోయిన సంవత్సరం ఏప్రిల్లో ఇంతకంటే ముందే భువనగిరిలో నేను తిరుగుతుంటే అక్కడ చాలా మంది జనాలు చెప్పారు, ఈసారి గెలిపిస్తున్నాం సార్ అని చెప్పారు. అంటే మార్పు మీరు కోరుకున్న మార్పులో భాగంగా మా కష్టానికంటే ఎక్కువ మీ ఆలోచన, మీరు ఏమనుకుంటే అది చేస్తుండ్రు, మీ యొక్క మాటనే చెల్లుబాటు అవుతుంది. అది ప్రజాస్వామ్యం పూర్తి పరిపక్వతతోటి ఈ దేశంలో ఉందంటే ప్రజాస్వామ్యం అంత గట్టిగా ఉన్నది. పైసల కోట్లేలే, పైసలు తీసుకొని ఇచ్చిరా, ఇచ్చిండొచ్చు, అది వేరు, గౌరవప్రదంగా ఏదైనా ఇచ్చిండొచ్చు, చేసి ఉండొచ్చు. కానీ వీడిస్తాడు వాడిస్తాడు, బట్ ఓటు ఎక్కడ వెళ్ళినా అక్కడే వేస్తారు కదా. మీ మాట చెల్లుబాటు చేసుకుంటారు. ఇది నిజంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాం, చాలా సంతోషం ఇది. అది నేను చాలా మందితో అంటున్నా, ఇది గౌరవప్రదంగా ఏదైనా చేస్తే చేస్తుండొచ్చు, కానీ మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ ఆత్మగౌరవం కాపాడుకుంటూ మీరు ఏం చేయాలంటే చేస్తారు. అందులో భాగంగా భువనగిరి నియోజకవర్గంలో 40 ఏండ్ల కాంగ్రెస్ చరిత్ర తిరగరాసి 40 ఏండ్లలో ఎమ్మెల్యేగా గెలిపించుకున్నందుకు మీ అందరికీ, అరూర్ గ్రామస్తులందరికీ నమస్కరిస్తున్నాం. చాలా సంతోషం మీ అందరికీ. మరి ఈరోజు వలిగొండ గ్రామం సొంత మండలం, ఎంత భువనగిరి నియోజకవర్గం 26,500 మెజార్టీ ఇచ్చింది. అవతలోడు మనం 23,000 ఓడగొట్టి పోయినసారి, ఈసారి 26,500 గెలిచినాం మనం. ఇంకో 3,000 ఎక్కువ ఓట్లు వచ్చినాయి. ఓకే.
అది కూడా ఎన్ని ఓట్లు తెలుసా మనకు? 1,02,500 ఓట్లు ఈరోజు నియోజకవర్గం వేసారు. లక్ష దాటినాం. అంతకుముందు ఎమ్మెల్యేకి ఎన్ని వచ్చేది? 60,000 వచ్చేది, 80,000 వచ్చేది. ఈసారి ఎంత వచ్చినాయి తెలుసా? 1,02,500 ఓట్లు వచ్చినాయంటే చిన్న విషయం కాదు అది. జనం అందరూ కలిసి డిసైడ్ చేశారు. ఇది ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడ్డారు, కాంగ్రెస్ నాయకులు వేసారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానులే కాదు, టీఆర్ఎస్ లో బీజేపీలో ఉన్న వాళ్ళు కూడా ఓట్లు వేసారు. వేసారు కదా. టీఆర్ఎస్ లో బీజేపీలో ఉన్న వాళ్ళు కూడా ఈసారి మార్పు చేస్తున్నాం బై బ్రదర్, వీళ్ళంతా కూడా మార్పు కోరుకున్నారు, అందరు చేసిండ్రు. సో ఈ అందరి ఆలోచన ప్రకారం ఈ మార్పు జరిగింది. సరే, భువనగిరి నియోజకవర్గం అంతా ఒకెత్తుంటే వలిగొండ మండలం ఎట్లిచ్చింది? 10,500 ఓట్ల మెజార్టీ ఇచ్చింది ఒక్క వలిగొండ మండలం.